Nellore వీఆర్ high school వేలాది మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పింది. ఆ మాస్టారు ఎంతో మందిని ఉత్తములుగా తీర్చిదిద్దారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేశారు. ముఖ్యంగా మంత్రి నారాయణకు చదువు చెప్పిన గురువు ఆ మాస్టారు ముప్పై ఏళ్ల తర్వాత ఆదివారం ఆ స్కూల్కు వచ్చారు. అది కూడా పూర్వ విద్యార్థి మినిస్టర్ పొంగూరు నారాయణతో పాటు తోటి పూర్వ విద్యార్థుల పిలుపుతో మంత్రి నారాయణ ఆధ్వర్యంలో we are హైస్కూల్ను పునఃప్రారంభించడం, ఆనాటి స్కూల్ను అన్ని విధాలా అభివృద్ధి చేయడం తెలిసిందే. ఆదివారం ఆ స్కూల్కు వచ్చిన తన మాస్టారు వేలు పట్టుకొని ఆ స్కూల్ మొత్తాన్ని తిప్పి చూపించారు. ఆ పాత జ్ఞాపకాలు కంటికి కనపడకపోయినా కొత్తగా సరికొత్తగా ఉన్న we are హైస్కూల్ను చూస్తూ ఆ మాస్టారు కళ్ళల్లో ఆనందం కనిపిస్తోంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.